శ్రీ గిరిరాజు వారి మాసఫలాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల మీనరాశి వారికి రవి, చంద్రుడు, శుక్రుడు మూడు గ్రహాలు అనుకూలం. మీనరాశి ఫలితాలు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, పదవీ లాభం, ధనలాభం ఉంటుంది. సుఖప్రాప్తి, వస్త్రలాభం, ఆరోగ్యం, ధనలాభం ఉంటుంది. సుఖం, సౌఖ్యం, సత్కార్యాచరణ ఉంటుంది. ధనలాభం ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటారు. ఆర్థికంగా స్థిరపడే ప్రయత్నాలు ప్రారంభిస్తారు. మీరు అనుకున్న వస్తువులు ఈ సమయంలో కొనుగోలు చేస్తారు. సమస్త జనులతో గౌరవ మర్యాదలు పొందుతారు. స్త్రీ సౌఖ్యం, కీర్తి ప్రతిష్టలు, సకల శుభములు కలుగుతాయి. మంచి ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండగలుగుతారు. సంతానం లేని వారికి సంతాన యోగం. అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. బంధువర్గం వారితో అనుకూలతలు పెరుగుతాయి. జనవరి నెలలో మీనరాశి వారు చేయవలసిన శాంతులు: మినుములు, నువ్వులు దానం. దుర్గామాతకు కుంకుమార్చన, శనీశ్వరునికి తైలాభిషేకం చేసిన గ్రహ ప్రతికూలతలు తగ్గి అనుకూలంగా ఉంటుంది.